నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు ఈ ఏడాదిలో వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. అందుకనే అధికార పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా జిహెచ్ఎంసీ ఎన్నిక అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను కూడా కాంగ్రెస్ పార్టీ అంతే అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా, ఎందుకంటే హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని ఎమ్మెల్యే స్థానాలు కూడా బీఆర్ఎస్ పార్టీ పాగా వేసినటువంటి నేపథ్యంలో వాళ్లకు మెజారిటీ స్థానాలు ఉన్నటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఒక్క స్థానం కూడా లేకపోవడంతో సో ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పావులు కదుపుతోంది. జిహెచ్ఎంసీ ఎన్నికలపైన దృష్టి పెట్టింది బీఆర్ఎస్ పార్టీ ఇప్పటి నుంచి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి గద్వాల మేయర్గా ఉన్నటువంటి gadwal vijayalakshmi ఆమె కాంగ్రెస్ పార్టీలోకి రావటం, ఆమెతో పాటుగా కొంతమంది కార్పొరేటర్లు రావటం, ఇప్పుడు ఆమెను టార్గెట్ చేసి బీఆర్ఎస్ పార్టీ అతిపెద్ద స్కెచ్ వేసింది. మరొక్కసారి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో తమ సత్తా చాటాలని బీఆర్ఎస్ పార్టీ ఇప్పటి నుంచే ఎత్తుగడ స్టార్ట్ చేసింది. అది ఆ ఎత్తుగడ ఏంటంటే ఇప్పుడు gadwal vijayalakshmi ఎవరైతే జిహెచ్ఎంసీ మేయర్ ఉన్నారో ఆమె మీద అవిశ్వాస తీర్మానం పెట్టాలన్న ఒక అంశం తెర మీదకి వచ్చింది. అది బీఆర్ఎస్ పార్టీలో ఆ డెసిషన్ తీసుకున్నట్టుగా, లోతుగా దాని మీద అడుగులు వేస్తున్నట్టుగా హాట్ టాపిక్గా మారింది. అయితే తాజాగా మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ జూబ్లీహిల్స్ నివాసంలో కొంత విందు రాజకీయం జరిగింది. ఆ విందు రాజకీయానికి కేటీఆర్ కొంత చీఫ్ గెస్ట్గా వచ్చారు. సుదీర్ఘంగా గంటల పాటు చర్చలు జరిపారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, చాలామంది మాజీ మంత్రులు ఈ మీటింగ్, లంచ్ మీటింగ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగినటువంటి ఆ మీటింగ్ సంభాషణలో కీ పాయింట్ ఏంటంటే మేయర్ పైన అవిశ్వాసం అంశం కూడా ప్రస్తావనకు వచ్చిందని తలసాని ఒప్పుకున్నారు. మరోవైపు మేయర్ పదవి బాధ్యతలు స్వీకరించి వచ్చేదన ఫిబ్రవరి పదో తేదీకి నాలుగేళ్లు పూర్తి కావడంతో ఆ తర్వాత అవిశ్వాస తీర్మానానికి అవకాశం ఉన్న నేపథ్యంలో మిగతా అంశాలతో పాటుగా దీనిపైన కూడా కొద్దిసేపు మాట్లాడినట్లుగా తెలుస్తోంది. సో ఇప్పుడు విందుకు చాలామంది నేతలు హాజరయ్యారు. మేయర్పై అవిశ్వాసానికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు కూడా అవకాశం ఉండటంతో ఇదే అంశంపై లోతుగా చర్చ జరిగిందనే ప్రచారం బాగా తెలంగాణ రాజకీయాల్లో వైరల్గా మారుతోంది. ముఖ్యంగా రాజకీయ వర్గాల్లో, జిహెచ్ఎంసీ వర్గాల్లో ఇదొక ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. సో ఇప్పుడు ఒకవేళ జిహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంగా మేయర్ పదవి కోసం ఎంతోమంది పోటీ పడినా గద్వాల్ విజయలక్ష్మికే బీఆర్ఎస్ అవకాశం కల్పించింది కాబట్టి ఆమె కనీస కృతజ్ఞత కూడా లేకుండా గులాబీ పార్టీని వీడి కాంగ్రెస్లో చేరారనే అభిప్రాయంతో ఆ పార్టీ నేతలు అందరూ ఉన్నట్టుగా తెలుస్తుంది. దీంతో ఇప్పుడు అవిశ్వాస అంశం కూడా చర్చకు వచ్చినట్టుగా తెలుస్తోంది. కేవలం కుటుంబ కార్యక్రమంగా జరిగినటువంటి ఈ సమావేశంలో చాలా వరకు రాజకీయాలు, సమకాలీన రాజకీయాలు, బీఆర్ఎస్ ఎత్తుగడలపైన చర్చలు జరిగినట్టుగా కొంత స్పష్టంగా తెలుస్తోంది. సో ఇప్పుడు మేయర్ పైన అవిశ్వాసం పెట్టే అంశంపై తలసాని ఖచ్చితంగా చర్చ జరిగిందని ఒప్పుకున్నారు. అంతకు మించి ఇంకా ఎక్కువ చర్చ జరగలేదని చెప్పారు. అంటే బహుశా వచ్చే శనివారం కానీ లేదంటే ఆదివారం కానీ నగరానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు తదితరులు అందరూ కూడా కేటీఆర్తో మరొక సమావేశం నిర్వహిస్తారనే సమాచారం కూడా ఉంది. ఆ రోజు రాజకీయ అంశాలతో పాటుగా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, లేకుంటే కాంగ్రెస్ పార్టీ వైఫల్యాల మీద కొంత మరొకసారి చర్చ జరిపి ఒక ఎజెండాకు అనుగుణంగా సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. సో ఆ అదే సమావేశంలో మేయర్ పైన కూడా అవిశ్వాసం సంబంధించి కూడా విస్తృతంగా చర్చ జరిపే అవకాశాలు, నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే మేయర్పై అవిశ్వాసం పెడితే ఏం జరుగుతుంది, ఇది ఇప్పుడు రాజకీయాల్లో హాట్ టాపిక్. మరి gadwal vijayalakshmi మేయర్ పదవి కోల్పోక తప్పదా అనే ప్రశ్నలు ప్రస్తుతం ఆసక్తికరంగా మారాయి. మరి జీహెచ్ఎంసీ చట్టం నిబంధనలు, ప్రస్తుతం జీహెచ్ఎంసీలో ఆయా వర్గాల బలాబలాలు తదితరాలన్నింటినీ కూడా పరిగణలో తీసుకుంటే పదవి పోయేంత ప్రమాదం ఏమీ లేదని మున్సిపల్ వ్యవహారాల నిపుణులు చెప్తూ ఉన్నారు. అంటే నిబంధనల మేరకే కార్పొరేటర్లు, ఎక్స్ అఫిషియో సభ్యులు, అంటే ఎక్స్ అఫిషియో సభ్యులు అంటే స్థానిక ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా యాభై శాతం మంది అవిశ్వాస తీర్మానాన్ని కోరుతూ ఆ నిర్ణీత కొంత ప్రొఫార్మా ద్వారా సంతకాలు చేసి హైదరాబాద్ జిల్లా కలెక్టర్కి అందజేయాలి. వాస్తవానికి ఇది కనుక అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడితే. సో ప్రస్తుతం జీహెచ్ఎంసీలో కార్పొరేటర్లు, ఎక్స్ అఫిషియో సభ్యులు మొత్తం నూట తొంభై ఆరు మంది ఉండగా అందులో తొంభై ఎనిమిది మంది సంతకాలు చేస్తేనే ఇది సాధ్యపడుతుంది. మరి బీఆర్ఎస్కు కార్పొరేటర్లు కానీ ఎక్స్ అఫిషియో సభ్యులు కలిపితే డెబ్బై ఒక్క మంది సభ్యుల బలం మాత్రమే ఉంది. మరి అవిశ్వాసం పెట్టాలంటే మరో పార్టీ కలిసి రావాలి, అదే ఎంఐఎం. ఆ ఎంఐఎం పార్టీ బీఆర్ఎస్ పైన గుర్రుగా ఉంది. ప్రస్తుతం కాంగ్రెస్తో సఖ్యతగా ఉండటం కొంత తెలిసిందే. సో ఇప్పుడు కాంగ్రెస్కు వ్యతిరేకంగా బీఆర్ఎస్తో కలిసి నడుస్తుందనైతే రాజకీయంగా ఇప్పుడైతే మనం ఊహించుకోలేం. ఇక మిగిలింది బీజేపీ, అది సైతం బీఆర్ఎస్తో కలిసే పరిస్థితి లేదు, రాజకీయ వైరుధ్యంలో ఉంది. ఒకవేళ అవిశ్వాసం కోసమే రెండింటితో ఏదో ఒక పార్టీ సభ్యులు లోపాయికారిగా సంతకాలు చేసి అవిశ్వాసం కోసం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసినా అవిశ్వాసం నెగ్గే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే జీహెచ్ఎంసీలో సంబంధిత సెక్షన్ నైంటీ వన్ ఏ మేరకు మొత్తం ఓటు హక్కు ఉన్నటువంటి సభ్యుల్లో మూడొంతుల మెజారిటీ ఉంటేనే ఆ విశ్వాసానికి కొంత కోరం ఉన్నట్లు లెక్క. అంటే ఆ లెక్కన ప్రస్తుతం ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ ఎక్స్ అఫిషియో సభ్యుల్ని పరిగణలో తీసుకుంటే నూట ముప్పై ఒక్క మంది సభ్యుల బలం ఉండాలి. మరి బీఆర్ఎస్తో బీజేపీ కలిసినా లేక ఎంఐఎం కలిసినా అది కూడా సాధ్యం కాదు. బీఆర్ఎస్ బీజేపీ కలిస్తే మొత్తం బలం నూట పదహారు అవుతుంది, బీఆర్ఎస్ ఎంఐఎం కలిస్తే నూట ఇరవై రెండు అవుతుంది. కోరమే లేనప్పుడు అవిశ్వాసం ముందుకు వెళ్లే పరిస్థితి ఉండదని జీహెచ్ఎంసీ చట్టం నిబంధనల గురించి తెలిసినటువంటి నిపుణులు చెప్తున్నారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ ఇంత పెద్ద గేమ్ ప్లాన్ వేసినా కూడా మేయర్ పైన అవిశ్వాసం ప్రవేశపెట్టినా అది సక్సెస్ అయ్యే పరిస్థితి లేదు, అది కూడా బుమరాంగ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మేయర్ని టార్గెట్ చేసిన బీఆర్ఎస్ పార్టీ ఆ విషయంలో కొంత వెనక్కి తగ్గ తప్పదు. ఒకవేళ పెట్టినా పెద్దగా లాభపడే ఛాన్స్ లేదు. రాజకీయంగా ఆ అంశంలో కూడా బీఆర్ఎస్ పార్టీ బుమరాంగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో మొత్తం మీద ఒక రాజకీయంగా జీహెచ్ఎంసీ పైన పట్టు సాధించాలని ఒక లక్ష్యంతో ముందుకెళ్ళినా అది కూడా డ్రామాగా మిగిలే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తుంది. సో భవిష్యత్తులో జీహెచ్ఎంసీ ఎన్నికలపైన అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేస్తుంది. మరి బీఆర్ఎస్ ఇప్పుడున్నటువంటి సీట్లను కొంత కైవసం చేసుకుంటుందా, లేదంటే పట్టు నిలుపుకుంటుందా, పట్టు సడలుతుందా, అదొక అంశం అయితే, మరి బీజేపీ ఎంఐఎం రెండు కూడా ఇప్పుడు కలిసి వచ్చే అవకాశం లేదు కాబట్టి బీఆర్ఎస్ ఒంటరి పోరుతో స్పష్టంగా ఈ అవిశ్వాసం వీగిపోయే అవకాశం ఉంటుంది. మరోవైపు బీఆర్ఎస్ బీజేపీతో కలిస్తే ఇప్పటికే కలవకుండా కూడా రాజకీయ వర్గాల్లో కాంగ్రెస్ పార్టీ లేపినటువంటి చర్చ ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే, బీజేపీ బీఆర్ఎస్కు పరోక్షంగా మద్దతు ఇస్తోంది, రెండు పార్టీలు పరోక్షంగా ఒకరికొకరు స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు కలిగి ఉన్నారనే ఒక చర్చ ఉంది. ఒకవేళ ఇది కనుక రియల్గా మద్దతు ఇస్తే స్పష్టంగా భవిష్యత్తులో బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని చెప్పే ప్రయత్నం మరింత ఆ వాదనకు బలం చేకూరినట్టు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వ్యవహారంలో రెండు పార్టీలు ఆచితూచి వ్యవహరిస్తాయని చాలామంది చెప్తున్నారు. సో మీరు కూడా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఇప్పుడు రానున్నటువంటి మేయర్ పైన కొంత అవిశ్వాసం పెట్టాలని ఒక టార్గెట్ BRS పార్టీ పెట్టుకున్నప్పటికి కూడా అది ఎంతవరకు సఫలీకృతం అవుతుందో మీ అభిప్రాయం కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. For more updates please watch hashtag.